హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విలేజ్ City Culture మన యూట్యూబ్ ఛానల్లో మాల్స్లో మార్చ్ నెల ఫ్రూట్స్ రేట్స్ ఎలా ఉన్నాయో ఈరోజు ఒకసారి చూద్దాం. ఫ్రూట్స్ రేట్సే కేవలం మనం ఫోకస్ చేసి రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం గమనిద్దాం. ఈరోజు ఇక్కడ ఫ్రూట్ సెక్షన్ మనకు కనిపిస్తుంది కదా, ఈ ఫ్రూట్ సెక్షన్లో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ యాపిల్స్ కనిపిస్తున్నాయి మనకి. ఈ apples fruit royal gala, royal gala apple K G వచ్చేసి టూ సెవెంటీ నైన్ రూపీస్ కనిపిస్తుంది కేజీ ఈచ్. అట్లాగే ఇక్కడ red delicious apple three forty nine rupees each K G. Wow, ఇక్కడ సిమ్లా యాపిల్ ఉంది. సిమ్లా యాపిల్ ఫ్రెష్, తాజా తాజా, అన్నీ తాజా. ఇది కేజీ వచ్చేసి two forty nine rupees Shimla apple. ఇక్కడ మనకి నాగపూర్ కమలా ఉంది. నాగపూర్ కమలా వచ్చేసి మనకి ఎయిటీ నైన్ రూపీస్ కనిపిస్తుంది కేజీ. ఇక్కడ ఇందులో mandarin two forty nine rupees each K G. ఇక్కడ గ్రీన్ యాపిల్ ఉంది. గ్రీన్ యాపిల్ వచ్చేసి K G one rupees less three hundred rupees, actually two ninety nine rupees ఉంది కేజీ గ్రీన్ యాపిల్. మనకి ఇక్కడ మ్యాంగో, చిత్తూరు మామిడికాయ అంటారు మామూలుగా. దీనికి ఇక్కడ రేట్ అవైలబిలిటీ అయితే లేదు. ఇక్కడ ఫ్రూట్ మోసంబి, మోసంబి కేజీ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్. ఇక్కడ ఇంపోర్టెడ్ ఆరెంజ్ అయితే కనిపిస్తుంది మనకి one thirty nine rupees K G per K G. ఇక్కడ పామ్ గ్రానైట్ కేజీ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ కనిపిస్తుంది ఈచ్ కేజీ. ఫ్రెష్ తాజాగా ఉన్నాయి. ఇక్కడ రెడ్ పీర్ ఉంది. ఈ బాక్స్లో రెడ్ పీర్ ఉంది. ఇది కేజీ వచ్చేసి one rupees less five hundred rupees each K G, actually four ninety nine. ఇక్కడ బనానా అరటిపండు ఉంది, ఫార్టీ నైన్ రూపీస్ కేజీ.
ఇక్కడ ఫ్యూజీ యాపిల్ వెరైటీగా ఉంది. దీనికి అయితే కవర్స్ అవి వేశారు, స్పెషల్గా కనిపిస్తుంది. ఈ ఫ్యూజీ యాపిల్ వచ్చేసి K G three forty nine rupees. ఇది red delicious apple, red delicious apple three forty nine each K G. ఇక్కడ sun melon, sun melon K G forty nine rupees. దోసకాయలా ఉంది కదా చూస్తుంటే, కానీ దోసకాయలు కావు ఇవి. సేమ్ టు సేమ్ అలాగే ఉంది సన్ మిలాన్. ఈ ఫ్రూట్ కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది తింటుంటే. రేరుగా లభిస్తాయి మనకి, ఎక్కువ మాల్స్లోనే కనిపిస్తాయి. K G forty nine sun melon. తెలవని వాళ్ళు దోసకాయ అనుకుంటారు, సేమ్ అట్లాగే ఉంది. ఇక్కడ Kiran melon, fruit Kiran melon K G ninety nine rupees. Rate మంచి అవైలబిలిటీగా బాగుంది. మన బొప్పాయి అనుకుంటాం కదా. ఇది ఫ్రూట్ ముస్క్ మిలాన్, ముస్క్ మిలాన్ బూడిద గుమ్మడికాయలా కనిపిస్తుంది, కానీ ఇది ముస్క్ మిలాన్ అని ఇది fruit. K G forty nine rupees, forty nine K G. మనం తెలుగులో అయితే పుచ్చకాయ అని చెప్పుకుంటాం దీన్ని. వాటర్ మిలాన్ మనకి ఇక్కడ రేట్ అవైలబిలిటీ అయితే లేదు, కానీ అన్ని fruits complete A to Z fruits అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. Fruit shine apple, fine apple, fruit fine apple తాజా తాజాగా కనిపిస్తుంది. Sixty nine rupees K G each. బాగుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఓ ఇక్కడ కొబ్బరికాయలు కూడా ఉన్నాయి. కోకోనట్ వన్ పీస్ వచ్చేసి థర్టీ ఫైవ్ థర్టీ రూపీస్. పర్వాలేదు, బాగానే ఉంది, అందుబాటులో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఛానల్ కనుక మీకు నచ్చితే, మన విలేజ్ City&Village Culture channel నచ్చితే Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.